డిప్యూటీ సీఎంతో మంత్రులు భేటీ కాకూడదా? ఆసక్తికర వ్యాఖ్యలు చేసిన భట్టి విక్రమార్క. నేడు పెండింగ్ సాగునీటి ప్రాజెక్టుల పూర్తిపై సీఎం చంద్రబాబు సమీక్ష. ప్రాధాన్యత క్రమంలో ఇరవైకి పైగా ప్రాజెక్టులను పూర్తి చేయాలని ఆదేశం. యువగళం పాదయాత్రకు మూడేళ్లు. ఎన్టీఆర్ భవన్లో ఘనంగా సంబరాలు. రెడ్ బుక్ కు నా కుక్క కూడా రెడ్ బుక్ కు నా కుక్క కూడా భయపడదు అంటూ కూటమి ప్రభుత్వంపై అంబటి సంచలన వ్యాఖ్యలు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన వేళ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కతో మంత్రులు శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ భేటీ అవ్వడం హాట్ టాపిక్ గా మారింది. ఓవైపు సింగరేణి టెండర్ల వ్యవహారం, మరోవైపు మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడే క్రమంలో ఈ సమావేశం పార్టీ వర్గాలు, పొలిటికల్ సర్కిల్స్ లో తీవ్ర చర్చకు దారితీసింది. ఈ క్రమంలోనే ఆ సమావేశంపై వస్తున్న వార్తలపై తాజాగా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క స్పందించారు. తనతో మంత్రులు భేటీ అవ్వడం సాధారణ విషయమేనని, అయినా సమావేశం కాకూడదా అని ప్రశ్నించారు. పాలనాపరమైన అంశాలపైనే అప్పుడప్పుడు అలా భేటీ అవుతూ ఉంటామని క్లారిటీ ఇచ్చారు.
మంత్రి గారు విదేశాల్లో ఉన్నప్పుడు ప్రస్తుతం భట్టి విక్రమార్క గారితో నలుగురు మంత్రులు సమావేశం అయ్యారు. ఈ సమావేశాన్ని ఎట్లా చూస్తారు? ఈ అంశాలపైన మీటింగ్ జరుగుతున్నట్టు.
అది ఇప్పుడు ముఖ్యమంత్రి గారు విదేశాలు ఉన్నప్పుడు పరిపాలన విషయంలో మంత్రుల సమావేశంలో తప్పేమీ లేదు. భట్టి గారు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలన విషయంలో సమావేశం జరిపినారని అనుకుంటా ఉన్నాను.
కవిత మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని, నేరగాళ్లు విచ్చలవిడితనంగా రెచ్చిపోతున్నారని ఆరోపించారు. రాష్ట్రంలో గృహహింస పెరిగిపోతుందని, మహిళా అధికారులకే రక్షణ లేని పరిస్థితి నెలకొందని విమర్శించారు. ఎక్సైజ్ పోలీసులంటే గంజాయి సరఫరా చేసే వారికి, స్మగ్లర్లకు అసలు భయం లేకుండానే పోతుందన్నారు. అందుకు నిజామాబాద్ ఘటనే అద్దం పడుతోందని పేర్కొన్నారు. నేరగాళ్లను కట్టడి చేయాలంటే క్షేత్రస్థాయిలో పనిచేసే అధికారులకు రక్షణ కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. తెలంగాణలో శాంతి భద్రతలను కాపాడడంలో రేవంత్ సర్కార్ తక్షణమే స్పందించి పోలీసు యంత్రాంగాన్ని బలోపేతం చేయాలని కవిత డిమాండ్ చేశారు.
చైనా మాంజా కారణంగా మరో విషాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ నగరంలోని కూకట్పల్లిలో ఐదేళ్ల బాలిక మాంజా కారణంగా ప్రాణాలు కోల్పోయింది. మేడ్చల్ జిల్లా కాజీపల్లి నుంచి తండ్రితో పాటు ఇద్దరు కుమార్తెలు ద్విచక్ర వాహనంపై కూకట్పల్లికి వస్తూ ఉండగా ఈ దుర్ఘటన జరిగింది. చైనా మాంజా సాధారణ నూలు దారం కాదు. ఇది నైలాన్ లేదా సింథటిక్ పదార్థంతో తయారవుతుంది. దానిపై గాజు ముక్కల పొడిని పూస్తారు. ఈ దారం పక్షుల రెక్కల్లో, మనుషుల నరాలను కోసేంత ప్రమాదకరంగా ఉంటుంది. ఇది తెగిపోయి ఎక్కడైనా చిక్కుకుంటే ప్రాణాంతకంగా మారుతుంది. తెలంగాణ ప్రభుత్వం చైనా మాంజా అమ్మకాలపై నిషేధం విధించినప్పటికీ కూడా కొందరు రహస్యంగా విక్రయిస్తున్నారు.
ఇదే సార్ మనం తీసింది బ్లాక్ కలర్. ఇదే సార్ మనం తీసింది బ్లాక్ కలర్.
హైదరాబాద్ మహానగరంలో వీధి కుక్కల స్వైర విహారం చేస్తూ ప్రజలకు భయభ్రాంతులు గురి చేస్తున్నాయి. తాజాగా ఖైరతాబాద్ పరిధిలో ఓ చిన్నారిపై వీధి కుక్క విచక్షణ రహితంగా దాడి చేసిన ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. వివరాల్లోకెళ్తే శ్రీనివాస నగర్ కు చెందిన పాకా శార్వి అనే నాలుగేళ్ల చిన్నారి మంగళవారం తన ఇంటి ముందు ఆడుకుంటోంది. ఆ సమయంలోనే అకస్మాత్తు ఒక వీధి కుక్క చిన్నారిపై పడి దాడికి దిగింది. చిన్నారి ముఖంపై కుక్క తీవ్రంగా గాయపరిచింది. పాప అరుపులు విన్న అటుగా బైక్ పై వెళ్తున్న వాహనదారుడు తల్లిదండ్రులు, స్థానికులు వెంటనే అక్కడికి చేరుకుని కుక్కని వెళ్లగొట్టారు. కాలనీలో వీధి కుక్కల సంఖ్య విపరీతంగా పెరిగిపోయిందని, రోడ్లపై తిరగాలంటేనే జంకుతున్నామని వాపోతున్న అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఫలితం లేదని స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్న సాగునీటి ప్రాజెక్టులను పూర్తి చేసి గత ప్రభుత్వ హయాంలో నిర్లక్ష్యానికి గురైన నిర్మాణాలను పునరుద్ధరించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. రాయలసీమ, ప్రకాశం, మార్కాపురం ప్రాంతాల్లో ప్రపంచంలోనే అతిపెద్ద ఉద్యాన క్లస్టర్ గా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా కార్యాచరణ సిద్ధం చేయాలని స్పష్టం చేశారు. మంగళవారం క్యాంపు కార్యాలయంలో పది జిల్లాలను ఉద్యాన కేంద్రాలుగా మార్చే సమీకృత అభివృద్ధి ప్రణాళికలపై మంత్రులు, ఉన్నతాధికారులతో ఆయన ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలోని పది జిల్లాల్లో రెండు వందల ఒక్క క్లస్టర్లు, మూడు వందల మూడు మండలాల్లో ఉద్యాన పంటల అభివృద్ధికి ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లు అధికారులు తెలిపారు. మూడేళ్లలో ఉద్యాన సాగు విస్తీర్ణాన్ని ఎనిమిది పాయింట్ నాలుగు ఒకటి లక్షల హెక్టార్ల నుంచి పద్నాలుగు పాయింట్ నాలుగు ఒక్క లక్షల హెక్టార్లకు పెంచేలా ప్రణాళికలు రూపొందించారు. దుబాయ్కి చెందిన డిపి వరల్డ్ సంస్థ ఏపీలో ఉద్యాన క్లస్టర్ ఏర్పాటుకు ముందుకొచ్చిందని సీఎం వెల్లడించారు. మారుతున్న కాలానికి అనుగుణంగా పార్టీలోనూ మార్పులు రావాలని గ్రామస్థాయి పార్టీ అధ్యక్షులు, పోలిట్ బ్యూరో సభ్యులు స్థాయి వరకు ఎదిగేలా సంస్కరణలు చేపట్టాలని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ అన్నారు. పార్టీకి కార్యకర్తలే బలం బలగమని, వారి త్యాగాల పునాదులపైనే తెలుగుదేశం పార్టీ నిలబడుందని స్పష్టం చేశారు. అదేవిధంగా గత వారం దావోస్ పర్యటనకు వెళ్లిన నారా లోకేష్ రాష్ట్రంలో పదహారేళ్లలోపు పిల్లలకు సోషల్ మీడియా వాడకుండా నిషేధం విధించేలా ఆరోగ్యం, భద్రత కోసం ఆస్ట్రేలియా అమలు చేస్తున్న అండర్ సిక్స్టీన్ చట్టంపై అధ్యయనం చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ నిబంధన రాష్ట్రంలో అమలైతే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటి యాప్స్ వాడకంపై కఠిన చర్యలు అమలయ్యే ఛాన్స్ ఉంది. నిబంధనలు పాటించని టెక్ సంస్థలపై భారీ జరిమానాలు విధించేలా ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకోనుంది. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన రానున్నట్టు తెలుస్తోంది. రాబోయే జగనన్న టూ పాయింట్ ఓ పాలనలో కార్యకర్తలకే పెద్దపీట వేస్తామని స్పష్టంగా ప్రకటించిన బుగ్గన్న పార్టీ కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు న్యాయం జరుగుతుందని హామీ ఇచ్చారు. అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఇప్పటికీ తమ సూపర్ సిక్స్ హామీలను పూర్తి చేయకుండానే చేశామని గొప్పలు చెప్పుకోవడం హాస్యాస్పదమని విమర్శించారు. తల్లికి వందనం, ఉచిత సిలిండర్లు వంటి పథకాలు ఎంతవరకు అమలయ్యాయో ప్రజలకు తెలుసు, దేవుడికి కూడా తెలుసని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు మీరు ఒక లడ్డు ఇస్తే మేము రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చాక రెండు లడ్లు ఇస్తాం, మీరు ఉప్పు కారం పెడితే మేము డబల్ పెడతామంటూ కార్యకర్తల ఉత్సాహం నింపారు.
ఈసారి జగనన్న టూ పాయింట్ ఓ కొంచెం వేరుగా కూడా ఉంటుంది. ఈసారి జగనన్న టూ పాయింట్ ఓ కార్యకర్త కోసం ఎలా పనిచేస్తుందో కూడా చూపిస్తుంది.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం. మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే.
జగనన్న ఉంటాడని సందర్భంగా గట్టిగా చెప్తాను.
నీవే సారథి, నీవే వారధి.
రెడ్ బుక్ కు తన కుక్క కూడా భయపడదని మాజీ మంత్రి వైసీపీ నేత అంబటి రాంబాబు అన్నారు. నకిలీ మద్యం కేసులో బెయిల్పై విడుదలైన మాజీ మంత్రి జోగి రమేష్ ను ఆయన కలిశారు. ఈ సందర్భంగా అంబటి మాట్లాడుతూ రెడ్ బుక్ లో తన పేరుందో లేదో మంత్రి నారా లోకేష్ చెప్పాలన్నారు. ప్రభుత్వ తప్పిదాలను ప్రశ్నిస్తున్నారనే వైసీపీ నేతలపై అక్రమంగా కేసులు పెడుతున్నారంటూ మండిపడ్డారు. దేవాలయాలను అడ్డు పెట్టుకుని సీఎం చంద్రబాబు నీచ రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. తిరుమల ప్రసాదంలో ఎలాంటి కల్తీ లేదని దర్యాప్తు సంస్థలు తేల్చాయని అంబటి రాంబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు.
నన్ను కాదుగా, ఆ రెడ్ బుక్ రాసిన అడగాలి. నన్ను అడిగితే లాభం? అంబటి రాంబాబు పేరు ఉందో లేదో ఉందంటున్నాడుగా, ఏమంటున్నాడు? ఇంకా పేర్లు ఉన్నాయి అంటున్నాడు ఆ రెడ్ బుక్ రాసిన పెద్ద మనిషి.
మూడు పేజీలు అయినాయి అంట.
నేను చెప్పాగా మొన్న మొన్న నా పాటలో చెప్పా, రెడ్ బుక్ నా కుక్క కూడా లెక్క చేయదని చెప్పా. అర్థమైందా? రెడ్ బుక్లకు భయపడే వాళ్ళమా మేము? రాజశేఖర రెడ్డి వెంట నడిచిన వాళ్ళం, జగన్ కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయన వెంట నడిచిన వాళ్ళం, దేన్నైనా ఎదిరించి నిలబడగలిగిన దమ్మున్న వాళ్ళం. మీ రెడ్ బుక్కులకి ఈ పిచ్చి బుక్కులకి భయపడేటటువంటి పిరికి బందరం కాదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. లోకేష్ అతనికి ఏం తెలుసు?
ఆ రెడ్ బుక్ రాసిన వాడిని, నన్ను కాదుగా, ఆ రెడ్ బుక్ రాసిన వాడిని అడగాలి. నన్ను అడిగితే లాభం? అంబటి రాంబాబు పేరు ఉందో లేదో ఉందంటున్నాడుగా, ఏమంటున్నాడు? ఇంకా పేర్లు ఉన్నాయి అంటున్నాడు ఆ రెడ్ బుక్ రాసిన పెద్ద మనిషి.
మూడు పేజీలు అయినాయి అంట.
నేను చెప్పాగా మొన్న.